ముత్తుకూరు నాలుగో సంఘంలో విఓఏగా ఉన్నటువంటి సిహెచ్ భారతి మీద అనేక రకాలైనటువంటి ఆరోపణలు వచ్చినాయి. వచ్చిన ఆరోపణలన్నింటి మీద మేము చర్య తీసు అంటే మా పీడీ గారు పీడీ గారి ఆదేశాల ప్రకారం ఎంక్వైరీ చేశాం. సో ఆమె మీద వచ్చినటువంటి ప్రధానమైన ఆరోపణలు బ్యాంక్ మేనేజర్ని గ్రూప్లో పెట్టి లోన్ తీసుకున్నది అన్నది ప్రధానమైన ఆరోపణ. అది వాస్తవం అని తేలింది. బ్యాంక్ మేనేజర్ని పెట్టాం. బ్యాంక్ మేనేజర్తో ఇప్పుడు ఉన్నటువంటి మేనేజర్తో మాట్లాడితే ఆమెని తీసేసాము, ఆమె సస్పెండ్లో ఉంది, ఆమె ప్రస్తుతానికి లేదని కూడా చెప్పి చెప్పారు. ఇక రెండో ఆరోపణ, ప్రతి లోను లోన్ ఇచ్చేటప్పుడల్లా కూడా సభ్యుల దగ్గర నుంచి విపరీతంగా అంటే లక్షకు వెయ్యి రూపాయల లెక్కన ఆమె కమిషను అడుగుతుందంటే ముందు డబ్బులు ఇస్తేనే సంతకం పెడతాను, లేకపోతే నేను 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 మీకు లోన్ తీసేనని హుకుం జారీ చేసే చేస్తుంది అనేది ఆరోపణ. దాని మీద కూడా మేము విచారించాం. అది కూడా వందకి వంద శాతం వాస్తవాలని మాకు మాకు తేలటం మాకు మాకు తెలియ తెలియవచ్చింది. సో ఇంకా ప్రధానమైనటువంటి ఇంకా మూడో ఆరోపణ ఏంటంటే ఆమెకి బయోమెట్రిక్ అంటే ఏ లోన్ ఇవ్వాలన్నా బయోమెట్రిక్ వేయాలా. సో బయోమెట్రిక్ వేయాలన్నా కూడా డబ్బులు ఇస్తేనే బయోమెట్రిక్ వేస్తానని ఆమె మీద వచ్చిన ఆరోపణ. సో దానికి కూడా మేము విచారించాం, అది కూడా వాస్తవం అని తేలింది. తర్వాత ఆన్లైన్ చేసేటప్పుడు ముందుగా డబ్బు ఇస్తేనే మేము ఆన్లైన్ చేస్తామని చెప్పారు. దాని మీద విచారించాం, అది వాస్తవం అని తేలింది. ఇక ఆ గ్రూపులో జరిగిన ఫ్రాడ్ని కప్పిపుచ్చుకునే దానికోసంగా అధికారులను బ్లాక్మెయిల్ చేసి అధికారులని ఇబ్బంది పెట్టే విధంగా ఆమె మా పీడీ గారికి సూసైడ్ నోటు రాయటం జరిగింది. దాని మీద విచారిస్తే ఆమె ఆమె చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకునే దానికోసంగా ఆమె క్రింది స్థాయిలో కానీ పై స్థాయి అధికారులందరినీ కూడా బ్లాక్మెయిల్ చేసి తద్వారా పబ్బం గడుపుకుంటుందని మా విచారణలో పూర్తిగా వెల్లడైన కారణంగా ఆమెను తొలగించి ఆమె స్థానంలో వేరొకరిని మనం విఓఏగా పెట్టేదానికి ఈరోజు మీ ద్వారా ఈ సమాచారం తెలియజేయడం జరుగుతుంది. ఇక ఆమె గ్రూపులోకి సంబంధించి ఎనభై సంఘాలు ఉన్నాయి, ఎనిమిది వందల మంది సభ్యులు ఉన్నారు, ఎనిమిది వందల పదహారు మంది సభ్యులు ఉన్నారు. ఈ ఎనిమిది వందల పదహారు మంది సభ్యులు మనము ఆల్మోస్ట్ డెబ్బై శాతం పైగా గ్రూపులందరినీ విచారించాం. విచారించిన ప్రతి సభ్యులు కూడా వాళ్ళకి మేము డబ్బులు ఇచ్చాము, మోసపోయాం, మేము లోన్ లోన్లో డబ్బులు తీసుకుంటుంది, పుస్తకాలు రాసిన డబ్బులు తీసుకుంటుంది, ఆన్లైన్కి డబ్బులు తీసుకుంటుంది, బయోమెట్రిక్ డబ్బులు తీసుకుంటుంది, మేము ఏమి డబ్బు ఇవ్వకపోయినా కూడా సరే మమ్మల్ని గ్రూపులో నుంచి రాత్రి రాత్రి తొలగించేసేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు వాళ్ళందరూ చెప్పారు. ఇవన్నీ మేము పూర్తి స్థాయిలో విచారించిన తర్వాత అవి వాస్తవాలను తేలిన తర్వాతనే ఆమెను తొలగించడం జరిగింది.